చిన్న చిన్న పిల్లలు కూడా ఈ టోపీ పట్టుకొని Pallavi Prashanth గెలవాలని కోరుకుంటారు.
జై జవాన్ జై కిసాన్ టెల్.
సో చిన్న పిల్లలు కూడా వీళ్ళు కలగంటారు Pallavi Prashanth గెలవాలని. సో మీ వీళ్ళు అందరు ఆశ, వీళ్ళు చాలా మంది బిగ్ బాస్ చూస్తారు. సో వీళ్ళు Pallavi Prashanth పట్టుకొని చేయి పైకి లేపండి.
రా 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 ఇద్దరు.
సో Pallavi Prashanth విన్ కావాలని వీళ్ళందరూ కలగంటారు. జై
జై Pallavi Prashanth, జై Pallavi Prashanth,
జై పల్లవి Prashanth, జై Pallavi Prashanth, జై. చూసారు మిత్రులారా, చాలా మంది.
జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్.
Okay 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 so చూసారా మిత్రులారా, చిన్న నుంచి చిన్న ముసలి నుంచి ముసలి వాళ్ళ పిల్లల వరకు చాలా మంది Pallavi Prashanth గెలవాలని కోరుకుంటారు. సో ఈ చిన్న చిన్న పిల్లలు కూడా Pallavi Prashanth అన్న మా గుండె మా ధైర్యం అంటారు. సో వీళ్ళ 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 సంతోషం కొరకైనా వీళ్ళ నమ్మకానికి కోసమైనా దయచేసి ఇదే కప్పు రేపు Pallavi Prashanth చేతులు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దయచేసి మిత్రులారా, మీరు అందరూ మీ చేసిన ఓట్లు వృధా కావు. ఈ చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళు నిజంగా Pallavi Prashanth అన్ననే మా ధైర్యం అని వాళ్ళు చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది. ప్రతి దగ్గర కూడా పల్లె Pallavi Prashanth అన్న కేవలం మీరు చూడండి, రేపు యూసుఫ్గూడలో ఒకటి జరగబోతుంది. జై జవాన్ జై కిసాన్ అని ఒక నినాదం నేను వినబడుతుంది ప్రతి ఒక్క గుండెల్లో. Pallavi Prashanth గెలవబోతాడు, Pallavi Prashanth నినాదమే రేపు మొత్తం యూసుఫ్ కూడా దద్దరిల్లిపోతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you so much.